స్టీరింగ్ ఓనిస్తలేదు. ముందు బండి పట్టుకోను, బండి పట్టుకోను, ఏ పట్టుకోను, ఓ పట్టుకోను.
ఇడుకోవాలనా?
నల్లవెల్లి.
ఓకే. ఏం పేరన్నా?
నా పేరు జంగయ్య.
ఏం పని చేస్తావు?
ట్రాక్టర్.
ట్రాక్టర్ నడుపుతావు. ఎండలు కొడుతున్నాయి. ఇక ఎండాకాలం కదా, ఎండాకాలం లెక్కనే కొడుతున్నాయి ఎండ.
ఈ అమ్మాయి ఏం ఫీల్ ఉన్నది మామ.
వానకాలం అయినా ఎండాకాలం లెక్క కొడుతుంది. పెళ్ళి అయిందా అన్న?
అయ్యింది, ఇద్దరు కొడుకులు ఒక బిడ్డ.
అంతేనా? నాకు కాలే అని ఇంకా పెళ్ళి.
ఇంకా చేసుకోలేదా?
ఏడన్నా చేసుకోలే. ఏ ఓ పిల్లని ప్రేమించినన్నా.
ఉమ్,
ఆ పిల్ల కూడా నన్ను మస్తు ప్రేమించింది.
జీవితంలోకి ఎంతమంది అమ్మాయిలు వచ్చి వెళ్ళినా మనం ఫస్ట్ ప్రేమించిన అమ్మాయిని ఎప్పటికీ మర్చిపోలేం.
ఉమ్,
ఆ పిల్లని ప్రేమించిన 3-4 ఏళ్ళ నుంచి ప్రేమిస్తున్నా.
ఉమ్,
ఆ పిల్ల కూడా నన్ను కూడా చాలా ఇష్టపడ్డది.
ఒక మనిషి గురించి ఇంతలా తాపత్రయపడటం కూడా కరెక్ట్ కాదేమో.
ఆ పిల్ల కూడా అన్నిటికి ఒప్పుకుంది.
ఉమ్.
అయితే ఇప్పుడు నన్ను చేసుకోని అంటుందన్నా.
నేనున్నాను రా. ఏంటిది చిన్నపిల్లల ఏడుస్తా?
నీకేమైందంట? ఏ ప్రాబ్లం?
ప్రాబ్లం అంటే అమ్మాయి ఇక నాకు ఏం చెప్తుందన్నా, ఫస్ట్ నుంచి బాగానే ఇష్టపడ్డది, అన్నీ చేసింది, అన్నీ చేసుకున్నాం,
ఉమ్, ఉమ్,
మంచిగానే ఉన్నాం.
సరే సర్లే,
ఇప్పుడు ఆ పిల్ల మా ఇంట్లో మా అమ్మ నాయన ఒప్పుకుంటలేరా అంటుంది.
ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయా ఏమిటి?
నువ్వేం ఆలోచిస్తున్నావు?
నేనేం ఆలోచిస్తున్నా, ఇన్ని రోజులు చేసింది ఉన్నది ఉంచుకున్నది అంతా పోయిందా అని నేను ఆలోచిస్తున్నా.
ఎందుకు పుడతారో కూడా తెలియదు మనుషులు కొంతమంది. బేసిక్ సెన్స్ ఉండదు మనుషులు.
అయితే రాత్రికి ఇంత గొడవ అయింది.
ఉమ్,
నాకు ఏసీ పోతుంది డోర్ వేసుకో లాకేసి.
అయితే ఆ పిల్లకు నాకు రాత్రి గిద్ద గొడవ అయింది.
ఉమ్.
గొడవ అయితే నేను నిన్ను పెళ్లి చేసుకోనా అంటుంది.
ఆ,
ఇప్పుడు పెళ్లి చేసుకోను అంటే ఎట్లుంటుంది అన్న? ఇన్ని రోజులు ప్రేమించి ఇన్ని రోజులు నడిపించి చేసుకోను అంటే ఎట్లుంటుంది?
అవును.
మీరేంటో మీ విధానాలు ఏంటో ఇప్పటికి నాకు అర్థం అవరో బాబు.
వాళ్ళ ఇంట్లో పోయి మాట్లాడినాం రాత్ర.
ఆ,
అంటే అమ్మాయి ఇంటికి పోయింది, నేను వచ్చి మాట్లాడుతా అంటే పోయినాం.
ఉమ్.
పోతే ఆ అమ్మాయి ఉండి నువ్వు ఓరు బాబా అని నన్నే అడిగింది.
ఆ. ఎవరు నిన్ను ప్రేమించిన అమ్మాయి?
నన్ను ప్రేమించిన అమ్మాయి నిన్ను నువ్వు ఓరు బాబా అని నన్ను అడిగింది.
ఆ.
అప్పుడు నేను ఏం సమాధానం చెప్పాలన్నా?
నువ్వేం చెప్తావు తెలియనట్టు అన్నప్పుడు ఇక మనం ఇట్లా ఏం
哎呀，妈咪，气的！
చెప్తాం
ఏం చెప్తామంటే 3 సంవత్సరాల నుంచి ప్రేమించి ఇప్పుడు ఏం చెప్తామంటే ఎట్లనా?
ఉమ్. మరి నువ్వేం చెప్పలేదు వాళ్ళ అమ్మ నాయనకి?
ఇప్పుడు వాళ్ళ ఇంట్లోకి పోయినాక అమ్మాయే నువ్వు ఊరు అన్నది.
ఉమ్. మరి నీ దగ్గర ఏమైనా ప్రూఫ్లు లేవా?
తర్వాత నేనేం చెప్తా? ఏం ప్రూఫ్ ఉంటాయన్న అమ్మాయివి?
ఉమ్.
ఏం ప్రూఫ్ ఉంటాయి? మీ ఏమన్నా పెళ్లి చేసుకోను పిల్లగాలం కన్నా ప్రూఫ్ చూపియనిక.
అది కాదు, మీరు ఎక్కడైనా తిరిగినాయి కానీ ఏదైనా ఫోటోలు కానీ ఎవరైనా వాళ్ళకు చూపించడానికి ఇట్లా మీ అమ్మ వాళ్ళ అమ్మ నాన్నకి ఇట్లా ఏమైనా చూపించలేదా?
వేసేసాడు బాగా.
పోయిన ఇంటికి
ఉమ్.
వాళ్ళ అమ్మ నాయనకు పోయి ఆ రికార్డు వినిపించిన.
ఉమ్.
మళ్ళా నేను మాట్లాడలే అని అబద్ధాలు చెప్తుంది.
ఆ,
మరి 3 సంవత్సరాల నుంచి ఎందుకు లవ్ చేయాలని అమ్మాయి?
అవును.
ఓహో, కామెడీ చేస్తున్నావా? ఓవర్ యాక్షన్ చేస్తా.
అవునా కాదా?
అవును, కరెక్ట్.
అంటే నీకు పెళ్ళి అయింది, కాబట్టి నీకు ఏం తెలియదు.
మనం అలా లవ్ గివ్లు చేయలేదు కదా,
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా.
డైరెక్ట్ మ్యారేజ్ చేసుకున్నాం.
డైరెక్ట్ పెళ్లి చేసుకున్నావు.
మా ఊళ్ళో పెద్దవాళ్ళు చూసిర్రు, మాట్లాడుకుని చేసినాం అంతే.
అమ్మ నీదే మంచిగా అయింది.
ఇట్లా లవ్వులు గివ్వులు చేసుకోలేదు.
అయితే ఆడ ఏం మాట్లాడలే ఇక నేను.
ఉమ్. ఇట్లనే మోసం చేస్తారనే గవన్నీ చేసుకోలేదు.
అయితే నీకు తెలుసు మోసాలు చేస్తారని, అమ్మాయిలు మోసాలు చేస్తారని తెలుసా?
అవును. అంటే అందరు చేస్తారా? కొంతమంది సిన్సియర్గా ఉంటారు, కొంతమంది ఇట్లా, కొంతమంది అట్లా ఉంటారు అమ్మాయిలు. అందరు అట్లా ఉండరు.
అదే అదే.
అయితే ఇక మళ్ళా వాళ్ళ అమ్మ నాయన కాడ రాత్రి రికార్డు ఉన్నది వినిపించిన.
ఆ,
వాళ్ళ అమ్మ నాయన ఏమంటారు, మా బిడ్డ మాట్లాడలేదా అంటుండ్రు.
ఉమ్, ఆ. వాయిస్ కూడా గుర్తుపట్టలేదా?
వాళ్ళు కూడా అబద్ధాలు చెప్తారు.
ఆ,
అయితే వాళ్ళు కూడా నాతో ఆడుకోరు.
ఉమ్,
ఇక నేనేం చేసిన, 2 రోజులు పిచ్చిగా లెక్క చేసిన మొత్తం.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
ఉమ్,
అయితే 2 రోజులు ఫుల్ మందు తాగినా, ఇక బీర్లు తాగినా, మొత్తం పిచ్చులు పిచ్చులుగా లెక్క చేసిన.
ఆ,
చేసి అమ్మాయికి ఫోన్ చేసిన,
ఆ.
నా నెంబర్ కట్ చేసింది,
ఓరు అమ్మాయా?
అమ్మాయి కట్ చేసింది.
ఆ,
ఇక నాకు ఏం చేయాలో తెలియక పోయినా వాళ్ళ అమ్మలాయన లేనప్పుడు తీసుకొచ్చిన.
ఆ,
తీసుకొచ్చి చంపేసి డిక్కులు వేసేసిన.
ఏదో తేడాగా ఉందేంటి?
ఆ.
ఉందన్న, డిక్కులు వేసేసిన అమ్మాయిని.
ఇంకల్లా?
మన బండినే ఇంకా వేసేసిన డిక్కులా ఓపెన్ చేస్తే కనిపిస్తుంది.
ఆ, ఆ.
నన్ను మోసం చేసినందుకు మరి ఏం చేయాలన్నా నేను?
అంటే ఇప్పుడు చంపేసినావా?
చంపేసిన, డిక్కులు వేసినా. నీకు ఇక్కడ ఏమన్నా ఆడపోయి మనం బొందవి అల్లు వేసేద్దాం అమ్మాయిని.
ఆ?
మనం ఆడ నీకు ఏమన్నా తెలిసిన కాడ బొంద తోమి అల్లు వేసేద్దాం అమ్మాయిని.
ఏడా?
ఈ ఏరియా నాకు తెలియదని నేను ఎక్కించుకున్నానా?
తెలియదు. ఏంటి ఇదంతా నాకు?
నీకు కాదన్నా, నీకు తెలుసు కాబట్టి నేను ఆడంత మంది ఉన్నా నిన్ను ఎందుకు ఎక్కించుకున్నా? నువ్వు అద్దాలు పెట్టుకున్నావు, నువ్వు జర చూస్తే మంచోని లెక్కున్నావు. నాకు బొంగలైనా మన ఇద్దరం పోయి గుంత తీసి గుంత లేదాం.
గుంతలేదు గింతలేదు, బండి ఆపు బాబు.
ఏం కాదన్నా,
ఆ, బండి ఆపు, నేను దిగుతా.
ఎందుకన్నా?
వద్దు బాబు, ఆపు. నాకు ఇవన్నీ నాకు ఏదో మా ఊరు వెళ్దామని ఇట్లా బండి పోతుంది కానీ ఆపుతి. నువ్వు ఇట్లా చంపడం గింపడం అంటే బండి ఆపు, ఇక్కడ పక్క కాపు.
లే ఆపుతా ఆపుతా.
పక్క కాపు బాబు,
అయితే చెప్పినా నాన్న, చెప్పేదాకేను నువ్వు నా బాధ.
పక్క కాపు. నువ్వు నాకు అవన్నీ చెప్పకు కానీ పక్క కాపు.
ఇదే అమ్మాయి రాత్రి చంపిన కానించి దయమై తిరుగుతుంది,
ఆ,
ఏంటి బాబు అన్న ఇంకోసారి?
ఈ బండనే తిరుగుతుంది, ఇల్ల ఇల్లనే తిరుగుతుంది. బాడీ ఇంకా ఉందిగా, ఇల్ల ఇల్లనే తిరుగుతుంది.
ఆ,
అగో ఆడ కూర్చుంది,
బండిలే.
భలే వేశార్రా ప్లాను.
ఆ?
ఆడ కూర్చుంది చూడు, అది చూడు ఎట్టా కూర్చుందో. అగ్గో ఆడ కూర్చొని ఏమో తింటుంది అది.
ఏది? ఏం లేదు, ఏం లేదు బాబు.
అగ్గో ఆడ ఉంది. అదేందన్నా నన్ను చూస్తుంది?
నాకేది కనపడతలేదు,
రే నేనే బెటర్ రా, కాస్త వెనక ముందు ఆలోచిస్తున్నాను. నువ్వే.
నీకు కనపడతలేదా? నాకు కనపడుతుందిగా.
కనపడతలేదు. ఏం లేదు, ఆత్మ లేదు, ఏం లేదు.
అగ్గో నా చెయ్యి పట్టుకుంది, నా చెయ్యి పట్టుకుంది.
ఆ?
అగో స్టీరింగ్ ఓనిస్తలేదు, స్టీరింగ్ ఓనిస్తలేదు.
ఏయ్ బాబు,
అగ్గో ఇటు మలుపుతుంది, ఇది స్టీరింగ్ ఓనిస్తలేదు.
ముందు బండి ఆపు, బండి ఆపు, బండి ఆపు బాబు.
అగ్గో ఇడ పట్టుకుంది, ఈడ పట్టుకుంది, ఈడ పట్టుకుంది, ఈడ పట్టుకుంది, ఓ మెడ పట్టుకుంది.
ఏ బండి ఆపు, ఏ బండి ఆపు, బండి ఆపు బాబు, బండి ఆపు. ఏ బాబు, ఏ బండి ఆపు,
అమ్మ ఇది పట్టుకుందన్నా.
మొత్తం బండి ఆపు, బండి ఆపు.
మనం పోదాం. ఆ బాడీ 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 ఏడేదాం, బాడీ ఏడేదాం. అది బాడీ వేసి ఇసిపెట్టదు.
బాడీ వేసినా నీ ఎమ్మడే ఉంటుంది అది. నిన్ను
మళ్ళీ పట్టుకుంది, మళ్ళీ పట్టుకుంది.
ఇగో బండి ఆపు మొత్తం,
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో
బండి ఆపు బాబు,
బండి ఆపితే ఇసిపెట్టదు.
బండి ఆపు
అమ్మ అది ఇసిపెట్టదన్న. బాడీ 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 లేదన్నా, దాన్ని ఏంటన్నా వేసొద్దాం, లేకపోతే అది నాకు ఇబ్బంది అవుతుంది.
బాబు, బండి ఆపు, బండి ఆపు. ఏ అమ్మాయితో నాకు సంబంధం లేదు, ముందు బండి ఆపు, బండి ఆపు బాబు.
లేదన్నా ముంగల పొయ్యి ఏమన్నా చెర్లనన్నా వేసొద్దాం.
అవన్నీ చెప్పకు నాకు, బండి ఆపు.
లేదన్నా వేసొద్దాం, చెర్లు వేసొద్దాం, ఇద్దరం కలిసి ఉన్నాం.
తెరలలేదు గిరలేదు, నువ్వేమైనా చేసుకో, పిల్లని ఏమైనా చేసుకో, నువ్వేమైనా చేసుకో, నాకు బండి ఆపు ఫస్ట్. బండి ఆపు బాబు, ఏమొద్దు, బండి ఆపు, బండి ఆపు.
లేదన్నా గుంత తీసి గుంతలన్నా వేద్దాం,
నువ్వు బండి ఆపుతావా పలగొట్టను అద్దాలు?
ఏం కాదన్నా.
ముందు బండి ఆపు, నువ్వు ముందు బండి ఆపు, బండి ఆపు బాబు, పక్కల ఆపు.
ముంగల నాకు చెప్పానా నువ్వు, జర చెప్పానా గుంతల
మూత్రం అన్న వస్తా, బండి ఆపు ఫస్ట్.
మూత్రమా?
ఆ మూత్రం వస్తుంది ఆపు. నువ్వు ఆపేటట్లేదు, ఏమైనా చేసుకో అమ్మాయి, నువ్వేమైనా చేసుకో, కాకపోతే పోలీసులకు ఫోన్ చేయనా?
పోదాం ఈ గుంతలు ఆడేసి వెళ్ళిపో. పోలీస్ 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 ఈ ముంగల గుంత తీసాం, గుంత తీసిందా కుండు.
నాకు అవన్నీ చెప్పకు బాబు, పక్కన ఆపు.
అగో అమ్మాయి దయ్యమై నాయమ్మటి పడుతుంది.
ఏమైనా చేసుకో అమ్మాయి, నువ్వేమైనా చేసుకోరి, నాకు సంబంధం లేదు.
జర
నేను ఇక్కడ పక్క కాపు, నేను ఎటునన్నా పోతా. ఆపు, ఆపు బాబు, ఏ ఆపు, నువ్వు అవన్నీ చెప్పకు, ఆపు.
జర గీ హెల్ప్ చేయన్నా, నువ్వు మంచోను అని ఎక్కించుకున్నావు అన్న, నువ్వు మంచోను అని ఎక్కించుకున్నా.
ఏయ్ నువ్వు బండి ఆపు.
జర నాకు ఒక హెల్ప్ చేయనా అన్నా.
ఏ అవన్నీ కాదు, బండి ఆపు.
ఏం కాలే, అది పట్టుకోవాలన్నా నేను అన్నా.
ఏది లేదు, బండి ఆపు నువ్వు, బండి ఆపరా బాబు, నువ్వు బండి ఆపు.
అన్నా ఏం కాదన్నా, అన్నా ఏం కాదన్నా, ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు,
ఏ బండి ఆపు, బండి ఆపు ముందు. నువ్వు అవన్నీ కాదు, బండి ఆపు. బండి నీకు దండమని పెడతారా బాబు, బండి ఆపు.
ఏం కాదన్నా, అయిపోయిందిగా, అయిపోయింది, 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 అయిపోయింది.
ఏ అవసరం లేదు, ఆ పిల్లలేదు, నాకు అవసరం లేదు. బండి ఆపు, నా నేను దిగి బండి దేనికైనా పోతా, ఆటో పోతా.
ఆగు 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 ఆగు
ఏ ఆపరా బాబు.
ఆగన్నా, ఆగు. ఇదంతా మనము ప్రాంక్ చేస్తున్నాం. నువ్వు కూర్చో, నువ్వు సరిగ్గా కూర్చో, నేను చెప్తా, భయపడకు. ఏందన్నా అట్లా చెమటలు పెట్టినాయి? ఇక్కడ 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 చూడు, అక్కడ ఏముంది?
కెమెరా.
ఏంటి బాబు అన్న ఇంకోసారి?
కెమెరా ఉంది. కెమెరా ఎందుకుంది? గుర్తు తెలియని వాహనాలు ఎక్కొద్దు అంటే ఇలాంటి కార్లు ఇవి అవి అని ఎక్కొద్దు. ఓన్లీ గవర్నమెంట్ ఇచ్చిన బస్సులల్లా తెలిసిన వాహనాలల్లనే పోవాలని స్వామి వేముల 516 ఛానల్లో ప్రాంక్ చేస్తున్నావు. నువ్వేనా ఇంత భయపెట్టించినావు?
ఓకే ఓకే,
ఏందన్నా చెమటలు ఏందన్నా? ఏసీ చేసినా కానీ అంత చెమటనా?
ఏంది నువ్వు ఏంది అంతా ఆగమాగం చేసిన బాబు.
భయపడ్డావానా?
మరి.
ఏం కాదు, నిన్ను ఏడు ఎక్కించుకున్నానో ఆడనే దింపుతా. ఇదంతా ప్రాంక్, ఓన్లీ ప్రాంక్.
Okay okay okay.
తుడుచుకో, అది తుడుచుకో, డస్ట్ అది తుడుచుకో దాన్ని. ఇదంతా ప్రాంక్. ఎక్కువ వచ్చినాయి. ఓహో అమ్మ, ఇంత భయపడ్డావా నువ్వు?
ఏ మరి ఏముంటది, ఏదో ఇట్లా వస్తున్నా పోదామని ఆడితే నువ్వు ఇంత పని చేసి
అమ్మా జ్వరం ఉంటే చచ్చిపోతుంటే.
ఏం కాదు, ఏం కాదు, ప్రాంక్.
జరసేపట్ల నన్ను భయపట్టించినావు.
నీ కాడ ఫోన్ ఉంటే స్వామి వేముల 516 ఛానల్లా కొడితే నా వీడియోలు మొత్తం వస్తాయి. ప్రాంక్ చేస్తున్నాం కొత్తగా, అట్లా కనిపిస్తుంది కదా కెమెరా.
ఓకే ఓకే. మనకు తెలియదు కానీ ఫస్ట్ ఏదో నువ్వు ఇట్లా అని ఎక్కించుకున్నావు కాబట్టి మనం.
అదే అదే అదే, నువ్వేం భయపడకు, నేను ఎక్కించుకున్నాకనే దింపేసేస్తా.
ఓకే
ఇక్కడ కెమెరా దిక్కు చూడు.
ఓకే. హాయ్ హాయ్ హాయ్
హాయ్ అని బాగానే చెప్తున్నావు మొత్తం అయిపోయినాక. హాయ్ అని చెప్పు.
హాయ్.
Swamy Vemula 516 ఛానల్లా రాదా?
రాదు మనకు, రాదు.
సబ్స్క్రైబ్ అని చెప్పు, సబ్స్క్రైబర్.
మనకు అవన్నీ రావు మనకు.
లైక్ చేయని చెప్పు, షేర్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి.
ఇలాంటి గుర్తు తెలియని వాహనాల ఎక్కొద్దండి అని చెప్పు.
ఇలాంటి గుర్తు తెలియని వాహనాల్లో ఎక్కొద్దు, ఇట్లనే టార్చర్ పెడతారు. మనం దండం పెట్టాలి ఇటువంటి వాళ్ళను. కార్లలో ఎక్కొద్దు,
ఓన్లీ గవర్నమెంట్ ఇచ్చిన ఆర్టీసీ బస్సుల్లోనే ప్రయాణించాలి.
బస్సులలోనే, ఆర్టీసీ బస్సులలోనే ఎక్కాలి.
ఓన్లీ ఫ్రెండ్స్, ఓన్లీ గవర్నమెంట్ ఇచ్చిన బస్సులల్లో తెలిసిన వాహనాలల్లో మాత్రమే ఎక్కాలి.
ఏ.
ఇదంతా ప్రాంక్. Swamy Vemula 516లో ప్రాంక్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye friends. మన అన్న మనల్ని భయపెట్టించండి.